Hello all, Ammurajya Telugu story vaultకు స్వాగతం. ఈరోజు కథ పుణ్యఫలం. కథలోకి వెళ్ళిపోదామా? రాత్రి 7-8 గంటల సమయం అవుతుంది. ప్రయాణికులతో నిండుగా ఉన్న ఒక బస్ తన గమ్యస్థానానికి బయలుదేరింది భారంగా. ఆ బస్ ఓ అడవి గుండా ఘాట్ రోడ్ పైన ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా వాతావరణం మారిపోయి భయంకరమైన ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం ప్రారంభమైంది. ప్రయాణికులందరూ చూస్తుండగానే బస్సుకు 50 అడుగుల దూరంలో ఉన్న ఒక చెట్టు మీద పిడుగుపడింది. డ్రైవర్ చాకచక్యంతో బస్సును ఆపేశాడు. ఆ చెట్టు మరో పక్కకు ఉన్న లోయ వైపు విరిగిపడడం వల్ల వీరి మార్గానికి అడ్డు రాలేదు. కొద్దిసేపటి తర్వాత బస్ మళ్ళీ బయలుదేరింది. ప్రయాణికుల్లో భయం ప్రారంభమైంది. అందరూ ఊపిరి బిగపట్టుకొని కూర్చున్నారు. ఆ బస్ 2 కిలోమీటర్లు వెళ్ళిందో లేదో మరో పిడుగు బస్సుకు 40 అడుగుల దూరంలో చెట్టు మీద పడింది. డ్రైవర్ చాకచక్యంతో మళ్ళీ బస్సును ఆపేశాడు. ఇలా 3 సార్లు జరిగింది. మూడోసారి 30 అడుగుల దూరంలో పిడుగు పడింది. ప్రయాణికుల్లో భయం తారాస్థాయికి చేరుకుంది. అరుపులు ఏడుపులు ప్రారంభమయ్యాయి. బస్సులో ఉన్న వారిలో నుంచి ఓ పెద్ద మనిషి లేచి, చూడండి, ఈరోజు పిడుగు ద్వారా మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఎవరో ఈ బస్సులో ఉన్నాడు. అతని కర్మ మనకు చుట్టుకుని మనందరం కూడా అతనితో పాటు చావాల్సి వస్తుంది. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ బస్సులో నుంచి ఒక్కొక్కరు దిగి అదుగో ఎదురుగా ఉన్న ఆ చెట్టును ముట్టుకుని మళ్ళీ బస్సులో వచ్చి కూర్చోండి. మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఆ చెట్టును ముట్టుకోగానే పిడుగుపాటుతో పాటు మరణిస్తాడు. మిగిలిన వాళ్ళు క్షేమంగా వెళ్ళవచ్చు. ఒక్కసారి ఆలోచించండి. ఒకరి కోసం అందరం చేస్తారో, అందరి కోసం ఒకరు చేస్తారో ఆలోచించుకోండి అన్నాడు. చివరకు ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని రావడానికి సిద్ధపడ్డారు. మొదట ఆ పెద్ద మనిషే మనసులో చాలా భయపడుతూనే వెళ్ళి చెట్టును ముట్టుకున్నాడు. ఏమీ జరగలేదు. అతడు ఊపిరి పీల్చుకుని క్షేమంగా వచ్చి బస్సులో కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్కరు భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకుని వచ్చి కూర్చోసాగారు. చివరికి ఒకే ఒక ప్రయాణికుడు మిగిలాడు. ఇక మరణించేది అతడే అని అందరికీ పూర్తిగా నిశ్చయమైపోయింది. చాలామంది అతని వైపు అసహ్యంగా, కోపంగా చూడసాగారు. అతడు భయంతో వణికిపోయాడు. బస్సు దిగి చెట్టును ముట్టుకోవడానికి వెళ్ళనంటే వెళ్ళను అని అన్నాడు. కానీ బస్సులోని ప్రయాణికులందరూ నీ వల్లే మేమంతా చావాలా, వీల్లేదు అంటూ అతన్ని బస్సు నుండి బలవంతంగా కిందకి నెట్టేశారు. చేసేది లేక ఆ చివరి వ్యక్తి వెళ్ళి చెట్టును ముట్టుకున్నాడు. వెంటనే పెద్ద మెరుపులతో పిడుగు పడింది. తర్వాత భయంకరమైన శబ్దం వచ్చింది. కానీ పిడుగు పడింది ఆ చివరి వ్యక్తి పైన కాదు, బస్సు పైన. అవును, బస్సు పైనే పిడుగుపడి అందులోని ప్రయాణికులంతా మరణించారు. నిజానికి ఆ వ్యక్తి వచ్చి ఆ బస్సులో ఉండడం వల్లనే అంతవరకు ఆ బస్సుకు ప్రమాదం జరగలేదు. అతని పుణ్యఫలము దీర్ఘాయుషు వారందరినీ కాపాడింది.
ఈ కథలో లాగానే మన జీవితంలో సాధించిన విజయంలో కానీ, ఆపదల నుంచి రక్షించబడిన సందర్భంలో కానీ ఆ పుణ్యఫలం మన తల్లిదండ్రులది కావచ్చు, జీవిత భాగస్వామిది కావచ్చు, పిల్లలది కావచ్చు, తోబుట్టువులది కావచ్చు, మన కింద పనిచేసే వారిది కావచ్చు. మనం ఈరోజు ఇలా ఉన్నామంటే అది మన ఒక్కరి కృషి మాత్రమే కాదు, ఎంతోమంది పుణ్యఫలం, ఆశీర్వాద బలం, వారు వారి అదృష్టాన్ని పంచడం కూడా ఒక కారణమై ఉంటుంది.